అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గుంతకల్లు రోడ్డులో గల గుంతల రోడ్డులో వామపక్ష పార్టీల నాయకుల ఆధ్వర్యంలో సోమవారం వినూత్నంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వామపక్ష పార్టీ నాయకులైన అంజన ప్రసాద్, రామదాసు, రాజు, మల్లేష్ మాట్లాడుతూ గత నెలలో కురిసిన భారీ వర్షాలకు రోడ్డు గుంతలమయమైందని, దీంతో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని వారి సందర్భంగా తెలియజేశారు. గత నెలలో ఈ రోడ్డు ప్రమాదంలో ఒక వృద్ధుడు కూడా చనిపోయారని వారి సందర్భంగా తెలియజేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే గుంతలు పడ్డ రోడ్డుకు తాత్కాలిక మరమ్మతులు చేసి ప్రమాదాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. లేకుంటే రాబో కాలంలో ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీ నాయకులైన సిపిఐ పట్టణ మండల కార్యదర్శులు రామదాసు, రాజు, ఎంఆర్పిఎస్ జిల్లా నాయకుడు అంజన ప్రసాద్, సిపిఎం నాయకుడు మల్లేష్, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Thank you.
Road మరమ్మతు వెంటనే, రోడ్డు మరమ్మతు వెంటనే, రోడ్డు మరమ్మతు వెంటనే. నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వెయ్యాలి రోడ్డు నిర్మాణం వెంటనే, వెయ్యాలి రోడ్డు నిర్మాణం వెంటనే, వెయ్యాలి రోడ్డు నిర్మాణం వెంటనే. హైవే అధికారుల నిర్లక్ష్య వైఖరి, వెయ్యాలి రోడ్లు వెంటనే, వెయ్యాలి రోడ్లు మరమ్మతులను వెంటనే, వెయ్యాలి రోడ్లు మరమ్మతులు వెంటనే. హైవే అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఆర్ఎంబీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. కాపాడాలి ప్రజల ప్రాణాలను, ప్రమాదాలకు గురి కాకుండా కాపాడాలి ప్రజల ప్రాణాలను, ప్రమాదాలకు గురి కాకుండా కాపాడాలి ప్రజల ప్రాణాలను.
అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు ఇక్కడ రోడ్డు రోడ్డుకి అడ్డంగా లారీ నిలిచిపోవడం జరిగింది. దానివల్ల గంటల కొద్దీ ట్రాఫిక్ ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. గత ఆరు నెలలుగా ఈ యొక్క గుంతకల్ రోడ్డుకు సంబంధించినటువంటి సమస్య పైన మరి గుత్తిలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, వామపక్ష నాయకులు అందరూ కలిసి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూనే ఉన్నాము. అయినా కానీ మరి కర్నూలు జిల్లాకి రోడ్డు మరమ్మతులకి ఐదు వందల కోట్లు విడుదలైనా ఇక్కడ కూడా అయినాయని చెప్తున్నారు. చెప్పి కూడా రెండు నెలలు కావస్తున్నా మరి ఇది అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. అయినా కానీ ఆర్ఎంబి అధికారుల దగ్గరకు పోతే ఇది హైవే అయిపోయింది కాబట్టి, ఇది హైవే సిక్స్టీ సెవెన్ అయింది కాబట్టి మాకు సంబంధం లేదు, మాకు గాంధీ చౌక్ లో నుండి బసినేపల్లి వరకు ఆర్ఎంబికి సంబంధము, మరి గాంధీ చౌక్ లో నుండి కర్నూలు రోడ్డు డబల్ ఫోర్ హైవేలకి సంబంధం వాటి వరకు మాకు సంబంధాలు ఉంటాయి, దాన్ని రిపేర్ కూడా చేయగలుగుతాం అంటున్నారు. కానీ మరి ఇక్కడ ఎన్నో ప్రమాదాలు చేసి ఐదారు మంది రైతులు బండ్లలో పోయే వాళ్ళు, బైక్లలో పోయే వాళ్ళు చనిపోవడం జరిగింది. అయినా కానీ మరి ప్రభుత్వానికి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జి కూడా మరి మొన్న ఇంతకు ముందంతా కూడా దీన్ని మరమ్మతులు చేశారు. మరి ఇప్పుడు చేస్తే బాగుంటది, ఎందుకంటే అప్పుడు రోడ్డు తక్కువే ఉండే, ఇప్పుడు మోకాళ్ళ లోతు గుంతలు ఉన్నాయి కాబట్టి మరి ప్రజాప్రతినిధులు మేమైతే ఎవరిని విమర్శించేది కాదు, పని కావాలి కాబట్టి పని చేసే ప్రభుత్వం వచ్చిందని మేము అడుగుతున్నాం. మరి పని చేసే ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, మరి మాకి ఈ యొక్క గుంతకల్ రోడ్డుకి సంబంధించినటువంటి పూర్తి పూర్తి స్థాయిలో రోడ్డు నిర్మాణం జరగాలని మేము ఎన్నో రోజుల నుండి ఎన్నో సంవత్సరాల నుండి కూడా ఉద్యమాలు చేస్తున్నా ఈ రోజు ఈ కార్య స్పందించడం లేదు అధికారులు. మరి అక్కడ ప్రజ అక్కడ ప్రజాప్రతినిధులు స్పందించడం లేదు, ఇక్కడ హైవే అధికారులు స్పందించడం లేదు, ఇక్కడ ఆర్ఎంబి వాళ్ళు స్పందించడం లేదు. ఇంకా ఎవరిని అడగల్లా? మొన్ననే ముగ్గురు ప్రాణాలు పూలకుంటకి సంబంధించిన వాళ్ళు మొన్న యాక్సిడెంట్ లో చనిపోయారు పెద్ద ఆయన. మరి ఈ రోజు ఆ లారీకి ముప్పై వేలు లాస్ అంట. ఇట్లా మా మనుషుల ప్రమాదాలకి ప్రమాదాలు జరుగుతూ వస్తూ మళ్ళీ ఇంత హైవేలో బండ్లకి ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి దీనిలో వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రసాద్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. మరి పట్టణ కార్యదర్శి, సిపిఐ కార్యదర్శి రమేష్ కూడా ఉన్నారు. మరి అదే విధంగా సిఐటి నాయకులు మరి సిఐటి నాయకులు మల్లేష్, మల్లికార్జున గారు కూడా ఇక్కడే ఉన్నారు. మరి ఎంఆర్పిఎస్ నాయకులు రాము కూడా ఉన్నారు. కాబట్టి మరి వాళ్ళు మాట్లాడమని చెప్తున్నాం.
పోవే పోయే రహదారి చాలా దారుణంగా తయారైంది. మరి గుంతలు గుంతలుగా గుంతలు గుంతలుగా తయారై మరి వాహనదారులకు, అటు లారీలకు, ఇటు జీపులకు, ఇటు ఆటో వారికి, మరి టూ వీలర్లు పోయే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. మరి వీళ్ళు ట్యాక్సులు కట్టడం లేదా? వీళ్ళు ఏమన్నా లారీ లారీలు కానీ, బస్సులు కానీ, తర్వాత వచ్చేసి ట్యాంకర్లు కానీ, ఇవన్నీ కూడా మనం ట్యాక్సులు కడతానే ఉన్నారు, రోడ్డు ట్యాక్స్ కడతా ఉన్నారు కడతానే ఉన్నారు. కానీ ఈ ఆర్ఎన్బి అధికారులు అయితేనేమి, మరి అలాగే హైవే అధికారులు అయితేనేమి అయితేనేమి ఈ యొక్క సమస్యను పట్టించుకొని ఈ యొక్క రోడ్డును పూర్తిగా మరమ్మతులు చేసి వాహన వాహనదారులకు, అలాగే ఈ లారీలకు, ఈ ఆటోలకు, వీళ్ళందరికీ కూడా సాయం చేసినటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి మేము ఏపీ ఎంఆర్పీఎస్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు రోడ్డు మరమ్మతుల కోసం చేస్తున్న నిరసనకి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రోడ్లు మరమ్మతులు చేయాలని ఈరోజు వామపక్ష పార్టీలు ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో ఈ రోడ్డు మరమ్మతులు చేయకపోతే ఈ వామపక్ష పార్టీలు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఆందోళన చేస్తామని ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
మరి ఈరోజు సిపిఐ, ఎంఆర్పిఎస్, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలుపుతున్నాం.
చంద్రబాబు నాయుడు గారేమి ఐదు వందల కోట్లు శాంక్షన్ చేసినామంటున్నారు రోడ్ల మరమ్మతులకి. కానీ ఈ రోడ్ల గురించి ఎంఆర్ ఆర్ఎంబి వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ వాళ్ళు కానీ ఇంకా స్పంద
మేము ఎందుకంటే ఉన్నట్లు ఉండి ఇక్కడ లారీ లారీ యాక్సిడెంట్ అంటే ఇక్కడ గుంతలలో పడి దాన్ని కట్టలు విరిగిపోయి దాన్ని బెడ్డింగే పోయింది.
యాక్సెల్ యాక్సెల్ కట్టలు కట్ట.
ఉన్నట్లుండి అనుకొని ఈ కార్యక్రమాన్ని మేము విలేకరులకు తెలియజేసి వచ్చాం. కానీ మరి ఇది ఉద్యమం చేయాలంటే మరి ఇంతే కాదు, మొత్తం మరి భవిష్యత్తులో ఇంకొక నెల రెండు నెలల్లో దీన్ని తయారు చేయలేకపోతే పెద్ద ఎత్తున జనాల్ని సమీకరించి ఉన్నపలంగా గంట లోపల వచ్చి మళ్ళీ వీళ్ళని ఆహ్వానించి ఈ కార్యక్రమం చేశాం. కానీ మరి మంచి కార్యక్రమాలు చేస్తున్నది ప్రభుత్వం. ఈ మంచి కార్యక్రమాల్లో భాగంగా దీన్ని కూడా మరి వెంటనే కనీసం మరమ్మతులు చేసే మార్గాన్ని సూచించాలని మరి టీడీపీ పట్టణ నాయకులకు, అదే ఇన్ఛార్జి నాయకులకు మేము మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ విషయాన్ని మీరు ఈ ఈ న్యూస్ చూసిన వెంటనే దీన్ని స్పందిస్తే ఇంకా మీకు మంచి పేరు వస్తుందని చెప్పి మేము మనం మీరంటే చాలా మంచి పనులు చేస్తున్నారు. ఆ మంచి పనులలో ఇది ఒక మంచి పని చేసే ప్రాణాలు, ప్రజల ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారని చెప్పి మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి పోరాటంలో భాగంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇట్లే ఉంటే భవిష్యత్తులో పోరాటాలు తప్ప విమర్శలు తప్పవని చెప్పి మేము తెలియజేస్తూ.